పెట్టినామంటే ఆర్డర్ కాకుండా అయిపోయింది.
దరిద్రం అనేది ఏం కాదు.
సౌండ్ బాగాలేదు బా.
ఎనుగొట్టుకు వద్దాం, భయమే లేదు మళ్ళీ దాంట్లో. ఏమంటావు?
ఇప్పుడు నువ్వు పెట్టిండేది మా అన్న కొడుకు అక్కడ చూసి రిటర్న్ మళ్ళీ నాకు పెడతాడు వాడు.
అవునా? ఏనా బలి చేసినావు కదా అనే బూతుగుట్లకి వీడియో ఇప్పటికి ఇంకా రాలేదు అనుకుంటా. అంటే అదే మొన్న నా మంచి చెప్పా, ఏం బా వీడియోలు బలి పెడుతున్నావు బానే.
ఏంటో వచ్చినాయి వీడియోలు వచ్చినాయి. నల్లరా కొట్టినట్టు వచ్చినాడు నాకు. మళ్ళీ పెట్టలే కదా నాకు ఇంకా.
లేదు ఇంకంటే అప్పుడు మనం నీది పెట్టలే కదా. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి నువ్వు పెట్టేటివే, ఇంకా ఉన్నాయి.
ఇంకా
అంటే అప్పుడు నువ్వు నల్లరా కొడుతుంటివే అప్పుడు తీసింటి కదా.
డైలీ ఒకటి పెట్టేది, డైలీ పెట్టేది. నా కొడుకు ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉందప్పా.
ఇంకేంపా సైన్యం అంతా పోయి నాటికే పనికి అడ్వాన్స్ మోసుకున్నా పాపం మోసుకున్నా.
మోసుకున్నాడా? పంపించినావంట అప్ప, ఇంకేమి పంపించినావంట పంపించినావంట
ఏంది పంపిస్తా అమ్మ అడ్వాన్స్ నా దగ్గర పెట్టుకొని పని చేస్తా అంటే నేనట్టు బాగుండేది.
అంతేలే, కరెక్ట్లే. మళ్ళా
ఏయ్ ఇట్లా పోయిందా?
బాగుంది, పర్వాలే.
మాత్రం చాలు.